M NEWS కి స్వాగతం. ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు తణుకు నియోజకవర్గంలో పెరవలి అన్నవరపాడు జనసేన పార్టీ అధ్యక్షుడు సూర్య నాగేశ్వరరావు ఆధ్వర్యంలో బౌద్ధమ్మ పీఠం వారి మైత్రేయ దంత వైద్యశాల ఆధ్వర్యంలో అన్నవరపాడు గ్రామంలో ఉచిత మెగా దంత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో అవసరమైన వారికి రోగులకు పరీక్షలు, బీపీ, షుగర్, దంత పరీక్షలు చేసి అవసరమైన రోగులకు మందులు ఉచితంగా అందజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సుమ. నేను ఉండ్రాజవరం గ్రామం బౌద్ధదమ్మపేట నుంచి మైత్రేయ డెంటల్ హాస్పిటల్ నుంచి వచ్చాము. ఈ గ్రామంలో సుమారు నూట ముప్పై మందికి డెంటల్ చెకప్స్ చేయడం జరిగింది. సుమారు అరవై నుంచి డెబ్బై మందికి బీపీ షుగర్ పరీక్షలు చేశాము. చాలామందికి బీపీ షుగర్ ట్యాబ్లెట్స్, పళ్ళుకు సంబంధించిన ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చాము. కొంతమందికి పళ్ళు తీయడం కూడా జరిగింది. చుట్టుపక్కల గ్రామ ప్రజలు చక్కగా వినియోగించుకున్నారు. ఆర్గనైజ్ చేసిన వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి ఈరోజు జనసేన మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా పిఎస్ యూత్ మరి పి సూర్యనారాయణ నాగేశ్వరరావు గారు డెంటల్ మరియు బీపీ షుగర్ల కొరకు మరి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మరి అన్నవరపాడు గ్రామ ప్రజలు మరి ఎస్సీలు అలాగే బీసీలు అనేక మంది ఇప్పటి వరకు కూడా మరి అనేక మంది పరీక్షలు చేయించుకున్నారు. ఉచిత మందులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఇవాళ సాయంకాల కార్యక్రమంలో మరి పిఎస్ గారి ఆధారంలో మరి కేక్ కటింగ్ అలాగే మొక్కల పంపిణీ ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేయాలని, మరి ఊరు బాగుంటే మేము బాగుంటాము అనేటువంటి పవన్ కళ్యాణ్ యొక్క ఉద్దేశము మరి ఈ ఆడు ఈ యొక్క మన మన పిఎస్ గారి ద్వారా ఈ కార్యక్రమం చేపడుతున్నాం కనుక.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.